శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం గురించి తెలుసుకోబోతున్నాం. మరి మకర రాశి వారికి నవంబర్ పది సోమవారం ఒక విశేషమైనటువంటి రోజు. ఈరోజు మీ జీవితంలో ఒక శక్తి, అవునండి, మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ శక్తి ఎవరో కాదు, మీ జీవితానికి గడిచిన రోజులు ప్రభావం చేసినటువంటి ఒక గోప్యమైనటువంటి శక్తి. ఆ శక్తి బయటికి పోవడం అంటే ఏమిటి, దానివల్ల మీకు నష్టమేమైనా ఉందా, లేక అది కొత్త ఆరంభమా, ఈరోజు మనం లోతుగా తెలుసుకుందాం. మరి మకర రాశి వారికి శని గ్రహాధిపత్యం కలిగినటువంటి రాశి. ఈ రాశి వారు శాంత స్వభావం కలిగిన వారు, అంతర్గత గంభీరమైనటువంటి ఆలోచనలు కలిగిన వారు, మరియు భవిష్యత్తు దృష్టి, ఆత్మ నియంత్రణ వీరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా చూస్తే అసలు మకర రాశిలో పుట్టిన వారు ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలలో పుట్టినవారు. ఈ నక్షత్ర పాదాలలో పుట్టినవారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారండి. మకర రాశి రాశి చక్రాల్లోనే పదవ రాశి. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ప్రతిదీ ఒక పద్ధతిగా చేస్తారు. ఒకసారి ఏదైనా నిశ్చయించుకున్నారంటే అస్సలు వదలరు. మకర రాశి వారు తుఫాను వచ్చినా నిలబడతారు, కానీ ఎప్పుడు బయట తన భావాలకి చూపించడు. వీరి మనసు ఒక సముద్రం లాంటిది, బయట ప్రశాంతంగా ఉంటుంది, కానీ లోపల అలలు ఎప్పుడూ ఊగు ఎగిసిపోతూ ఊగుతూనే ఉంటాయన్నమాట. మరి అలాంటిది ఈ రోజున ఆ శక్తి బయటకు వెళ్ళడం గల మార్పులు, మరి ఆ శక్తి బయటకు పోవడానికి గల వెనుక గల ఆధ్యాత్మికమైనటువంటి కారణం, దీనివలన కుటుంబంలో కానీ ఏ విధమైనటువంటి మార్పులు, మకర రాశి వారి జీవితంలో ఏ విధంగా లింక్ ఉంది అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ శక్తి పోవడం వలన నష్టం ఉందా అంటే మకర రాశి వారికి ఒకసారిగా మార్పులకు బయట బయటపడతారు. కాబట్టి మొదట రెండు మూడు రోజులు కొంత అసౌకర్యంగా అనిపించినా కొంత జ్ఞాపకాలతో బాధ, పాత వ్యక్తి లేదా సంఘటనలు వెళ్ళిపోవడం వల్ల ఖాళీ అనిపించవచ్చు. కానీ ఇది తాత్కాలికం మాత్రమే. దీని వెనుక ఒక దివ్య సంకేతకం మరియు కొత్త శక్తి ప్రవేశ స్థలం ఉందని అనుకోవాలి. మరి మకర రాశి వారు ఎప్పుడూ ఒకే విధంగా ఆలోచించరు. మరి ఒకే విధమైనటువంటి ఆలోచనలో ఒక్కోసారి ఇరుక్కుపోతారు. అది మంచిదైనా కొన్నిసార్లు ఆ పట్టుదల వల్ల తాము బాధపడతారు. ఇప్పుడు ఆ శక్తి బయటకు వెళ్ళడం వలన వారి మనసు కొత్త దిశలో కదలడం కూడా మొదలవుతుంది. ఇది ఒక తాళం తీసినట్టుగా చాలా కాలంగా మూసుకుపోయినటువంటి తలుపు ఇప్పుడు తెరుచుకుంటారు. కాబట్టి మిత్రులారా, మరి శక్తి మీ ఇంట్లో నుంచి బయటకు పోవటం అంటే ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ శక్తి అంటే మనం అనుకోవాల్సింది ఒక అదృశ్యమైనటువంటి శక్తి ప్రభావము, అది నెగటివ్ ఎనర్జీ లాంటిది. మీ ఇంట్లో ఉండేటువంటి చెడు ప్రభావం అయి ఉండొచ్చు, మీ మీద చెడు చేస్తున్నటువంటి చెడు ప్రభావాలు, చెడు ప్రయోగాలు, మీపై ఎవరైతే కొన్ని కొన్ని చెడు సంబంధించినటువంటి మీరు బాగుపడకూడదు, నష్టపోవాలి, ఇబ్బంది పడాలి, సమస్యలు పడాలి అని ఎవరైతే మీపై కొంతమంది నెగిటివ్గా ఎనర్జీగా ఫాలో అవుతున్నారు, పైకి మీపై చాలా అభిమానంగా ప్రేమగా నటిస్తూ లోపల విషం కుక్కుతున్నారు. మీరు ఏ పని చేసినా, ఏ పని అనుకున్నా, ఎటు వెళ్ళాలి అనుకున్నా, ఏది చేయాలనుకున్నా మీకు నష్టాలు ఎదుర్కోవడానికి గల కారణాలు ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ. ఇది మీ ఇంట్లో లేదా మీ మనసులో చాలా కాలంగా ఉంది. మీ ఒంటిపైన, మీ ఇంటిపైన ఎప్పుడూ కూడా మీకు అయిన వాళ్ళు బంధువులే మీపై కొన్ని కొన్ని చెడు ప్రభావాలు కూడా చేస్తున్నటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి శక్తి ఒక వ్యక్తి రూపంలో ఉండొచ్చు, ఒక వ్యక్తి రూపంలో చేయించవచ్చు, లేదా ఒక గాలి రూపంలో కూడా ఉండవచ్చు. అది మీ ఇంటి చుట్టూరు కూడా మిమ్మల్ని ఆవహించినటువంటి ఒక నల్లు మబ్బులాగా ఇది కమ్మేసి కూడా ఉండొచ్చు, లేదా ఒక భావన కూడా మీకు అయి ఉండొచ్చు. ఉదాహరణకు భయం, ఆందోళన, నమ్మకం కోల్పోవడం, మీకు ఎప్పుడూ లేని అడ్డంకులు సృష్టించి పాత సంబంధాలు, మీరు అనుకున్న పనులు వ్యతిరేకం కలగటం, మానసికంగా ఒత్తిడి కలగటం, కుటుంబంలో ఆరోగ్యపరంగా సమస్యలు రావడం, అనుకున్న శుభకార్యాలు జరగకపోవడం, ఏదైతే కుటుంబంలో నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు జరుగుతున్నాయో అటువంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ శక్తి ఇప్పటికీ మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క పురోగతిని, మీ యొక్క ఎదుగుదలని అడ్డుకుంటుంది, అడ్డుకుంటూనే ఉంది, ఇప్పుడు కూడా మిమ్మల్ని అడ్డుకుంటుంది. కానీ మరి మీకు ఈ సోమవారం నుంచి ఆ యొక్క శివయ్య అనుగ్రహం వలన మరి కార్తీక మాసంలో మరి ఈ యొక్క సోమవారం నాడు మరి ఆ శక్తి నెమ్మదిగా మీ జీవితం నుంచి, మీ ఇంటి నుంచి, మీ కుటుంబం నుంచి, మీ లైఫ్ నుంచి పూర్తిగా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఆ శక్తి బయటకు పోవడానికి గల కారణాలు ఏమిటి అంటే, శనిగ్రహం ఇప్పుడు మకర రాశి వారికి స్వగృహంలో ఉంది. మరి ఇప్పుడు చంద్రుడు మరి మీ రాశిపై దృష్టి వేస్తున్న సమయంలో ఉంటుంది కనుక అది పాత శక్తులను మరియు ముఖ్యంగా ప్రతికూల అనుకూల శక్తులను పెట్టేటువంటి గ్రహస్థితి కారణంగా మీ యొక్క లైఫ్లో ఆ యొక్క పరమశివుడి యొక్క అనుగ్రహం వలన ఆయన యొక్క పాదరక్షలు గరళంలో దాచుకున్నటువంటి ఒక విషయంలాగా మరి మీలో దాగి ఉన్నటువంటి ఒక విషయాన్ని పూర్తిగా లాగి ఆ యొక్క పరమశివుడు మీకు ఒక మంచి అనుగ్రహాన్ని ఇవ్వబోతున్నాడు. ఇది మీకు ప్రతికూల ఆలోచనలు పెట్టేవారి దృష్టిని తొలగించి పాత మనసులో ఉన్నటువంటి నిస్పృహని వీటన్నిటిని క్రమంగా కరిగిపోజేసి మరి పూర్తిగా మీ జీవితంలో పడుతున్నటువంటి ఇబ్బందులన్నింటిని కూడా బయటికి తోసేసి ఇప్పుడు పూర్తిగా ఒక శక్తిగా మార్పుగా దశ దాన్ని భయంగా కాకుండా ఆశగా వెళ్తూ ఉంటుంది. మరి ఆ శక్తి వెళ్ళడానికి గల మార్పులు ఏంటంటే, దీనివల్ల వెళ్తే మీకు ఒక ప్రధాన రంగాల్లో అభివృద్ధికరంగా కనపడుతూ ఉంటుంది. మనసు ప్రశాంతత, ముందు మనిషి బాగుంటాడు. చాలా కాలంగా ఉన్నటువంటి ఆలోచనలు భారం తీరుతుంది. మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడం తడబాటుకు గురయ్యారు, ఇప్పుడు అది సరిగ్గా కుదురుతుంది.
ముందుగా తలపై మబ్బులా ఉన్నటువంటి అనుమానాలు తొలగిపోతాయి. భార్యాభర్తల పరంగా ఎవరైతే చికాకులు, సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. మరి పూర్తిగా ఒక కొండల్లే వచ్చినటువంటి ఒక సమస్య మంచుల్లే కరిగిపోవడానికి కూడా ఇది ఒక కారణం. గాలిలో కలిసిపోయే బుడగల్లా మాయమవుతాయి. ఈ రోజున మీకు అద్భుతంగా ఉంటుంది. మరి రెండవది కుటుంబ వాతావరణం. ఇప్పటి వరకు ఇంట్లో చిన్న చిన్న తగువులు, ఒత్తిడులు ఉంటే ఎన్ని నిశ్శబ్దంగా ఎన్నో బాధలు పడ్డారు. ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు నిశ్శబ్దంగా తగ్గిపోతాయి. ఆ శక్తి ఇంటి వాతావరణాన్ని కలుషితం చేస్తుండేది. ఇప్పుడు ఆ శక్తి తిరిగిపోవడం వలన మీ ఇంట్లో ఉండే శాంతి, సౌఖ్యం తిరిగి వస్తున్నాయి. మరి వ్యక్తిగత ప్రగతి, మీరు మొదలుపెట్టి వదిలేసినటువంటి పనులు మళ్ళీ గమ్యానికి చేరతాయి. ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. ఇది ఒక కొత్త పేజీ లాంటిది. ఇది ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి శక్తి పోవడం వలన నష్టం ఉందా అంటే నష్టమేం లేదు, మంచే ఉంది. మరి మకర రాశి వారికి ఒక్కసారిగా మార్పులకు భయపడతారు. కానీ మొదట మీకు ఇది పోవంగానే ప్రశాంతంగా ఉండడం వల్ల మీకు మంచి జరిగినా కూడా ఒక్కొక్కసారి అనుమానం ఎక్కువ. ఆ అనుమానాలు పెట్టుకోవద్దు. కాబట్టి ఒక వారం రోజులు మీకు ఇలా కనిపిస్తుంది. తర్వాత ఆ పరమశివుడు మీ ఇంట్లో ప్రవేశించి మీకు మంచి అద్భుతమైనటువంటి అవకాశాన్ని కూడా, ఒక దివ్య శక్తిని కూడా మీకు అందిస్తున్నాడు. దీని వెనక ఒక దివ్య సంకేతం, కొత్త శక్తి ప్రవేశిస్తుందని మీరు గమనించాలి. పాతది బయటకు వెళ్ళిపోతే కొత్తది రావడం సాధ్యం కాదు. చెడు శక్తులు మాత్రం అదృష్ట శక్తులు మాత్రమే మీ ఇంట్లోకి రాబోతున్నాయి. అందుకే ఈ మార్పులు నష్టం కాదు, ఒక శుభారంభంగా చూడాలి. ఇటువంటి సమయంలోనే మీరు కొద్ది పరిహారాలు, కొన్ని దాన ధర్మ సూచనలు మీరు చేసుకుంటే మంచిది. మరి మార్పు సానుకూలంగా మార్చుకోవాలంటే సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల లేదా సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల ముఖ్యంగా మొక్కలకు నీళ్లు పోయండి. అలాగే సాయంకాల సమయంలో తూర్పు వైపు తిరిగి ఒక దీపారాధన చేయండి. అలాగే తులసి చెట్టు దగ్గర ఒక దీపారాధన చేయండి. అలా చేసిన తర్వాత మొక్కకు నీళ్లు పోసిన తర్వాత ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇంట్లో చిన్నపిల్లలు లేదా వృద్ధులుంటే తీపి పదార్థాలు, బెల్లం పాలు దానం చేయండి. ఇలా చేస్తే మిత్రులారా, మీ ఇంట్లో ఉండే చుట్టూరు ఉండేటువంటి ప్రతికూల శక్తులు పూర్తిగా తొలగి తుడిచిపెట్టుకుని పోతాయి. ఆ యొక్క భగవంతుడి అనుగ్రహం మీపై నిండుగా ఉంటుంది. మరి మకర రాశి వారికి నవంబర్ పదిన సోమవారం ఒక దివ్య సూచన. ఇది మీ జీవితం నుంచి బయటకు వెళ్తుంది. మరి చెడు శక్తి పోతుంది, ఒక మంచి శక్తి మీ ఇంటికి వస్తుంది. అది భారమైపోయినటువంటి గతి పోతుందని మీరు గమనించాలి. ఇప్పుడు ఒక అందమైనటువంటి ఒక ఆశ మీకు జీవితంలోకి రాబోతుంది. దాని స్థానంలో వస్తుంది కొత్త శాంతి, కొత్త దారి, కొత్త ఆశ. అలాగే మీరు ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేవగానే కనీసం మూడు సార్లైనా లేదా ఐదు సార్లైనా సరే పంచాక్షరి మంత్రాన్ని, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మీరైతే మకర రాశి వారు కనుక ప్రతిరోజు జపిస్తే మీకు శుభప్రదంగా ఉంటుంది. మీ జీవితంలో కొత్త మలుపులు వస్తాయి. మీ జీవితంలో ఊహించిన విధంగా అదృష్టం కూడా మారుతుంది. కాబట్టి మిత్రులారా, మీకు ఈ వీడియో నేను నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి మీ ఇంట్లోకి అదృష్టం ముందుకు రావాలన్నా కూడా ఖచ్చితంగా మీరైతే ఓం నమః శివాయ అని మనసులో అనుకొని ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. మళ్ళీ భగవంతుడి అనుగ్రహం కోసము ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.